Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా ఏపీ డిఎస్సిలో వచ్చేటువంటి special education S G T and school అసిస్టెంట్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేటు మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి ఏపీడిఎస్సికి సంబంధించి. సో మనకు శాంక్షన్డ్ అంటే శాంక్షన్ అయినటువంటి పోస్టులు మనకు G O number thirteen M S G O number M S thirteen ప్రకారం అయితే మనకు శాంక్షన్ అయినటువంటి పోస్టులు ఇవ్వడం జరిగింది. మనకు డేటెడ్ వచ్చేసి ఫిఫ్టీన్త్ రోజు, అంటే ఇవాళ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్గా ఇవ్వడం జరిగింది. శాంక్షన్ అయినటువంటి పోస్టులకు సంబంధించి G O number thirteen A P D S C twenty twenty ఫైవ్లో భాగంగా వీటిని ఇంక్లూడ్ చేస్తున్నారు అన్నట్టుగా శాంక్షన్ అయినటువంటి పోస్టులను అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. సో ఎస్జిటిస్ సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి పది టీచర్కి సంబంధించినటువంటి లెవెన్ హండ్రెడ్ థర్టీ సిక్స్గా ఇవ్వడం జరిగిందండి. అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మనకు లెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్గా ఇవ్వడం జరిగిందండి. టోటల్గా వచ్చేసి మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ సిక్స్టీగా రెండు కూడా ఇంక్లూడ్ చేస్తూ మనము చెప్పవచ్చు. సో మనకు ఎస్జిటిస్ లెవెన్ హండ్రెడ్ థర్టీ సిక్స్గా, school assistant special education eleven hundred twenty ఫోర్గా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులుగా చూడవచ్చు. డిఎస్సిలో నార్మల్ డిఎస్సిలో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులని చూడడం జరిగింది, అలాగే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు రిట్ పిటిషన్కి సంబంధించి మనకు రిట్ పిటిషన్కి సంబంధించి Rajneesh Kumar Pandey versus Rajneesh Kumar Pandey versus Union of India Union of India. So ఈ కేసుకు సంబంధించి మీకు మన ఛానల్ ద్వారా చాలా number of videos number of videos అయితే ఇవ్వడం జరిగింది. అప్డేట్స్ అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్నటువంటి కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఉత్తరప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు బదిలీ అయినటువంటి ఈ రజనీష్ కుమార్ పాండే సంబంధించినటువంటి కేస్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక స్పెషల్ టీచర్ అనే క్యాండిడేటు నార్మల్ స్కూల్లో కావాలి. మరి నార్మల్ స్కూల్లో నార్మల్ పిల్లలతో పాటు సమానమైనటువంటి విద్యను అందించాలి. సో వీళ్ళకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డివైజెస్, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నీడ్స్, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి టీచర్ అనేటి దాంట్లో ఫెసిలిటీస్ అనేవి కల్పించాలన్నట్టు అయితే ఈ రజనీష్ కుమార్ పాండే మనకు టూ థౌజండ్ సిక్స్టీన్లో కేసుని ఫైల్ చేయడం జరిగింది. ఉత్తరప్రదేశ్ హైకోర్టు నుంచి ఆ కేసు అనేది సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో టూ థౌజండ్ సిక్స్టీన్కి సంబంధించినటువంటి ఈ సిక్స్టీన్ నుండి కూడా ఇప్పటి వరకు కౌంటర్స్, రీకౌంటర్స్ అనేవి అనాలిసిస్ చేస్తూ ఉన్నాయి. దీని దీంట్లో భాగంగానే కంప్లీట్గా మనకు గజెట్ నోటిఫికేషన్ కూడా గత one and half year back కూడా రావడం జరిగిందండి. ఆ గజెట్ నోటిఫికేషన్ ప్రకారమే మనకు వివిధ రకాలైనటువంటి స్టేట్స్లలో వివిధ రకాలైనటువంటి స్టేట్లలో మనకు స్పెషల్ టెట్కు సంబంధించి, స్పెషల్ డిఎస్సికి సంబంధించి పూర్తి కంటెంట్, అంటే మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు అనేటివి శాంక్షన్ చేయడం కావచ్చు, దానికి సంబంధించినటువంటి స్టేట్ గవర్నమెంటు అండర్లోకి తీసుకొని అప్రూవ్ చేయడం కావచ్చు, దానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు కావచ్చు, దానికి సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులు రెక్టిఫికేషన్ కావచ్చు, అలాగే వివిధ రకాలైనటువంటి సిడబ్ల్యూఎస్సికి సంబంధించినటువంటి రేషియోకి సంబంధించి సర్వీస్ కావచ్చు. ఈ విధంగా స్టేట్ గవర్నమెంట్ వారికి సంబంధించినటువంటి ప్లాన్ అండి. ముందుగా సర్టిఫికేట్స్ చూసుకోండి. ప్రిపరేషన్ ఓకే, అందరు ప్రిపేర్ అవుతారండి. సో మెయిన్గా సర్టిఫికేట్స్ మన స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశంలోకి వెళ్ళినట్టయితే మెయిన్గా సర్టిఫికేట్స్ని మనం క్లియర్గా చూడ చూసుకున్నట్టయితే మనకు మెమోస్ ఉండాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి వెరిఫికేషన్ నాటికి వెరిఫికేషన్ నాటికి మెమోస్ ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అందరు కూడా డిఎస్సి వచ్చిందన్న దాంట్లో లీనమవుతూ హండ్రెడ్ పర్సెంట్ ఏ మెటీరియల్ చదవాలి, ఎలా చదవాలి, ఏంటిది అనే దాంట్లోనే లీ లీనమైపోయి వాళ్ళు అన్నీ మర్చిపోతారు. సడన్గా కౌన్సిలింగ్ వెరిఫికేషన్ నాటికి ఈ సర్టిఫికేట్స్ అనేవి చాలా వరకు వారు తెలుసుకోలేకపోతారు, కొంతవరకు కొంత కొంతమంది మాత్రమే. సో మెమోస్ ఉండాలి. అలాగే మన స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మెయిన్గా ఆర్సీఐ అనేది ఉండాలండి. ఆర్సీఐ ఉన్నట్టే కాదు, దీన్ని వ్యాలిడ్ అయి ఉండాలి, మళ్ళీ వ్యాలిడ్ అయి ఉండాలి. ఎవరన్నా దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతే ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, రెన్యువల్ లేకపోతే రెన్యువల్ చేసుకోండి. లేదనంటే వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజు రిజెక్ట్ అవుతారు. సో మీరు కష్టపడి ర్యాంక్ సాధించినప్పటికీ డిఎస్సిలో స్పెషల్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, వాళ్ళు రిజెక్ట్ అవుతారు. కాబట్టి క్లియర్గా మీరు ఒకసారి చూడండి. మెయిన్గా మనకు ఆర్సీఐ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్సీఐకి సంబంధించి CRR నంబర్ గల సర్టిఫికేట్ వ్యాలిడ్ అయి ఉండాలి. వ్యాలిడ్ అయి ఉంటేనే వారు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎస్ఏకి కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ కారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వారు రిజెక్ట్ అనేది కారు. లేదంటే వ్యాలిడ్ లేనట్టయితే రిజెక్ట్ అవుతారు. సో రిజెక్ట్ కారు. కాబట్టి క్లియర్గా మీరు చూసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్కి మీకు కంప్లీట్గా ఎప్పటికప్పుడు అప్డేట్గా సిలబస్కి సంబంధించి కూడా కంప్లీట్ టాపిక్స్ అయితే వన్ బై వన్ రావడం జరుగుతుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.